Top 20 haunted places in ఇండియాలో ఫస్ట్ the భాన్గఢ్ ఫోర్ట్. రాజస్థాన్లోని భాన్గఢ్ ఫోర్ట్ కర్స్డ్ హిస్టరీ అయితే ఉంది. 17th సెంచరీలో కింగ్ మాధవ్ సింగ్ బిల్డ్ చేసిన ఈ ఫోర్ట్ ఒకప్పుడు కలకల్లాడుతూ సిటీగా ఉండేది. అన్ఫార్చునేట్ గా అది ఒక శాపం వల్ల శూన్యంగా అయితే మారింది. స్టోరీ ప్రకారం ఒక శక్తివంతమైన మాంత్రికుడు సింగియా ఒక బ్యూటిఫుల్ ప్రిన్సెస్ రత్నావతిని ప్రేమించాడు. ఆమెపై మాయ చేయడానికి ఒక మంత్రంతో కూడిన ద్రావణాన్ని ఉపయోగించాడు. అయితే రత్నావతి అతని కోరికను తెలుసుకొని ఆ మంత్ర ద్రావణాన్ని ఒక రాయిపై వేసింది. ఆ రాయి తిరగబడి మాంత్రికుడికి కొట్టింది. చనిపోతున్నప్పుడే సింగియా భాన్గఢ్ సిటీని శపించాడు. ఆ తర్వాత ఒక దండయాత్ర కారణంగా ఫోర్ట్ లో తన పీపుల్ అంతా చనిపోయారు. సిటీ శూన్యంగా అయితే మారింది. ఈ రోజుకి సన్సెట్ అయ్యాక ఫోర్ట్ లో స్ట్రేంజ్ గా వినిపించే సౌండ్స్ చాలా టెరిఫై గా ఉండేవి. అక్కడ నైట్ టైం ఉండడానికి నిషేధం అయితే ఉంది. భాన్గఢ్ ఫోర్ట్ ఇప్పటికైతే ఒక పెద్ద రహస్యమే. ఈ టెరిఫైయింగ్ ఫోర్ట్ ని విజిట్ చేయడానికి ధైర్యం చేస్తారా? కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.